మళ్ళా 5 సంవత్సరాల వరకు ఈ పక్క ఆడ కనపడకూడదు, ఆ విధంగా చేస్తా. వాళ్ళ దౌర్జన్యాలు.
శంకరాపురం 7వ డివిజన్ నుండి భారీగా యూత్, ఫ్యామిలీస్ అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, మేడం రెడ్డప్ప గారి మాధవి మేడం వాళ్ళ ఆధ్వర్యంలో టీడీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది.
గత గవర్నమెంట్ పైన విసుగు చెంది రానున్న భవిష్యత్తు కోసం, భావితరాల కోసం, వారి బాగోగుల కోసం, ఇంకా అభివృద్ధిలోకి రాని కొంతమంది కోసం, రానున్న ప్రభుత్వం కోసం తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ వాటిలోకి చేరినాం. దానితో పాటు మేము కూడా మా వాళ్ళందరినీ ప్రోత్సహించి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం క్యాండిడేట్ అయిన మాధవి గారిని గెలిపించుకుంటామని సగౌరవంగా తెలుపుకుంటున్నాం.
ఎంతమంది చేరారు?
ఒక 100 కుటుంబాల వరకు దగ్గర దగ్గర వారి ఇంట్లో వారి దగ్గర నుంచి ముస్లిం ముతక ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వారే వచ్చి చేరారు. ఇంకా యూత్ వరకు వస్తే 300 మంది పిల్లవాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజ్ చదివే వాళ్ళు, నిరుద్యోగులు ఎంతోమంది వచ్చేసి పార్టీలో చేరడం జరిగింది. దీనితో పార్టీ ఇంకా బలోపేతం జరిగింది. రానున్న ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఓకే.